అన్ని ప్రోక్షింపజేశాడు. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఏ రక్తము చిందించవలసిన అవసరం, కేవలం ఇప్పుడు నువ్వు చెల్లించవలసింది ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ ఆరాధన ఒక స్తుతియాగంగా మారిపోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. కానీ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మన హృదయాన్ని ఆయన చూస్తా ఉన్నాడు. హల్లెలూయా. మన హృదయాన్ని ఆయన కోరుతా ఉన్నాడు. ఆయన నువ్వు ఆత్మతో సత్యముతో ప్రభుని ఆరాధించాలి. హల్లెలూయా, హల్లెలూయా. వారి సమస్తము విడిచిపెట్టి వెంబడించారు. ఒక ఆయన వచ్చాడు, ధనవంతుడు. కొన్ని మాటలు చెబితే, యేసయ్య సువార్త చెబితే ఆయనకు బాధ కలిగిన అట మాటలు. నువ్వన్నీ కూడా అమ్మేసి బీదలకు ఇచ్చి అప్పుడు నన్ను వెంబడించమన్నాడు. అవన్నీ విడిచిపెట్టరా అన్నాడు ఆయన. ఆయన చాలా ధనవంతుడట, అవన్నీ విడిచిపెట్టి రాలేకపోయాడు. శిష్యులు అంటున్నారు, ప్రభువా నువ్వెంత కఠినంగా మాట్లాడితే ఎవరు వస్తారు అంటే, మనుషులకి అసాధ్యమే కానీ దేవునికి.
సమస్తము సాధ్యం.
హల్లెలూయా. అప్పుడు పేతురు గారు అడుగుతా ఉన్నారు, ప్రభువా మేము సమస్తము విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాం, మాకు ప్రయోజనం ఏంటి?
నాకేం
దోణలు విడిచిపెట్టాం, వలలు విడిచిపెట్టాం, కుటుంబాన్ని విడిచిపెట్టాం, సమస్తము విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తా ఉన్నా, మాకు ప్రయోజనం ఏంటంటే, యేసయ్య అంటున్నాడు, ఇహమందు శ్రమలతో పాటు నూరంతల ఆశీర్వాదం ఉంటది.
పరము.
కొట్టాలి గట్టిగా మనం. హల్లెలూయా. ఆశీర్వాదపు వాక్కు మనం వస్తున్నప్పుడు చప్పట్ల ద్వారా ప్రభుని స్తుతించాలి. దేవునికి స్తోత్రం. ఇహమందు శ్రమలతో పాటు నూరంతల ఆశీర్వాదము, పరమందు నిత్య జీవాన్ని దేవుడిస్తా ఉన్నాడు మనందరికీ. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడిని నమ్ముకుని ఒకవేళ శ్రమ పడతా ఉన్నా, నీ పరిస్థితులు శ్రమల గుండా వెళుతున్నా, ఒకరోజు ఈ శ్రమలో ఆశీర్వాదకరంగా దేవుడు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రస్తుతము దుఃఖకరముగా ఉన్నా రాబోయే దినాల్లో సమస్తము మేలుకరంగా చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చంద్రావతి గారు, మీ జీవితంలో కూడా గొప్ప సంతోషాన్ని మీరు చూడబోతున్నారు. దేవునికి స్తోత్ర. హల్లెలూయా. పరిస్థితులన్నీ దేవుడిని మార్చేవాడు, ఇరుకుల విశాలత కలగ చేయబోతున్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభుని వెంబడిస్తున్న మనము ఇంకా ఏదైనా విడిచిపెట్టవలసి ఉంటే మనం విడిచిపెడితే దేవుని కార్యాలు చూస్తాం. దేవునికి స్తోత్రం. అపవిత్రత విడిచిపెట్ట, లోకాన్ని విడిచిపెట్ట, లోకాశను విడిచిపెట్ట, దేవునికి చిత్తము కాని, దేవునికి ఇష్టము కానిది ఏదైనా మనం విడిచిపెట్టి మన ప్రభుని వెంబడిస్తే ఇహమందు శ్రమలు వస్తాయి. శ్రమలతో పాటు ఆశీర్వాదాలు కూడా మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ప్రభు పిలిచినప్పుడు దేవుని యొక్క పిలుపు కొరకు, ఆయన పరిచర్య కొరకు గల్ఫ్ దేశంలో ఉన్న ఆ ఉద్యోగం అనవచ్చు, లేకపోతే పని అనవచ్చు, దాన్ని విడిచిపెట్టాం. ఇక్కడికి వచ్చి కొత్త ఆటో కొనుక్కున్న ఆటోను కూడా విడిచిపెట్టాం. దేవుని కొరకు నిలబడిన తర్వాత అన్నీ కూడా శ్రమలే వచ్చినాయి. హల్లెలూయా. అన్ని శ్రమలే, సంతోషం లేకుండా, అంటే ప్రభుని బట్టి సంతోషిస్తున్నాం కానీ పరిస్థితులన్నీ దుఃఖకరముగా ఉన్నాయి, ఎడారిలాగా అరణ్యంలాగా ఉన్నాయి, శ్రమలుగా ఉన్నాయి. కానీ కొన్ని దినాల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు నూరంతల ఆశీర్వాదాన్ని మనం చూస్తున్నాం. హల్లెలూయా. ప్రభు కొరకు దేన్నైతే విడిచిపెట్టామో ఈరోజు దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా చేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆటోను విడిచిపెట్టినా, ఏమి విడిచిపెట్టినా ఈరోజు దేవుడు విడిచిపెట్టలేదు. చెప్పలు కూడదా?